శాసనసభ్యులు గౌరవనీయులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు, స్థానికంగా ఉన్న ప్రజలు, నాయకులు, మండల నాయకులు అందరూ కలిసి మీడియా ప్రజలంతా కూడా సహకరించడం వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మఠం ప్రాంగణంలో కడప బండతో ఫ్లోరింగ్ ఉండేది. ఒక దాత, ఒక డోనర్తో సగం చేసి కంప్లీట్ చేయకుండా ఉంటే దాన్ని కంప్లీట్ చేయించాం ఫస్ట్. ఆ తర్వాత మఠం చుట్టూ ప్రాకార నిర్మాణం చేయడం జరిగింది. సీజీఎఫ్ నిధులతో సగం పూర్తి అయిపోయింది. అది సగానికి మనం శాంక్షన్ ఇచ్చినా సగం పూర్తి చేయడం జరిగింది. మఠం ఉత్తర ద్వారం దగ్గర మనకు డ్రైనేజ్ వ్యవస్థ ఉంటే దాన్ని అంతా బ్యూటిఫికేషన్ చేయడం జరిగింది. మఠంలో ధ్వజస్తంభం బాగా శిథిలం అయిపోయి ఉంటే దాన్ని నూతన ధ్వజస్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. మఠం చుట్టూ లైటింగ్ సరిగ్గా లేకుండా ఉంటే అనేక గందరగోళ పరిస్థితులు ఉంటే పూర్తిగా హైమాస్ లైటింగ్ సిస్టమ్ తీసుకొచ్చి రాయలసీమలోని ఏ పెద్ద దేవాలయాల్లో కూడా హైమాస్ సిస్టమ్ లేదు, లైట్ లైటింగ్ లేదు. అటువంటి లైటింగ్ సిస్టమ్ ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత మఠం బయట ప్రాంతంలో ఈ ఫ్లోరింగ్ అంతా కూడా కంప చెట్లు రకరకాలుగా వ్యవస్థ ఉండేది, మీకు అందరికీ తెలుసు. ఒక ఐదు ఆరు అడుగులు లోతు ఉండేది మనం వచ్చిన ప్రాంతం అంతా కూడా. అదంతా హైట్ చేసి అక్కడ కళ్యాణ మండపం, డార్మిటరీ, టాయిలెట్ బ్లాకు, కళ్యాణ కట్ట, మళ్ళా కొంతమంది దాత సహకారంతో ఇది యొక్క అన్నదాన సత్రాన్ని కూడా మనం ఆధునీకరించడం జరిగింది. మీ అందరూ ముఖ్యంగా శాసనసభ్యుల యొక్క శాసనసభ్యుల యొక్క సహకారంతో రోడ్డుని, ప్రధాన రోడ్డుని ఇరవై అడుగుల నుంచి అరవై అడుగులకి ఎడల్పు చేయడం జరిగింది. అక్కడ ఒక చిన్న ఆఫీస్ కూడా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది దేవస్థానానికి సంబంధించి. తర్వాత పోలేరమ్మ గుడి వ్యవస్థ అంటే మీకు తెలుసు, ఇక్కడ ఏమీ ఉండేది కాదు, చెట్టు అమ్మవారు మాత్రం ఉండేది ఇక్కడ. దీని చుట్టూ భూ గుడి పూర్తి చేయడం, ప్రతిష్ఠ చేయడం, దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం, ఇక్కడ కూడా ఐమాస్ లైటింగ్ ఏర్పాటు చేయడం, కింద ఫ్లోరింగ్ చేయించడం, అక్కడ ఓవర్ ట్యాంక్ దాంతో ఏర్పాటు చేయడం, వంటశాల ఏర్పాటు చేయడం, టాయిలెట్ బ్లాక్ ఏర్పాటు చేయడం, షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం, ముఖద్వారం కూడా ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మఠం రోజువారు వచ్చే నిధులతోనే ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. కొంతమంది మాత్రం దాతలు ఓవర్ ట్యాంక్ అయితేనే ఇటువంటి దాతలతో కొన్ని కొన్ని పనులు చేయడం జరిగింది. ఏ పని ఎవరితో చేసినా దానికి ఎంత ఖర్చు అయింది అనేది డీటెయిల్గా మీకు ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే చాలాసార్లు కొంతమంది వాట్సాప్లో, సోషల్ మీడియాలో రకరకాలుగా పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ సంపూర్ణమైన డేటాతో మీకు ఇచ్చేస్తున్నాం. ఒక ఎఫ్డిఆర్ మన అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు అంటే మనం వచ్చిన ఆదాయంలో మిగులు మిగులిచ్చి ఎఫ్డిఆర్ వేయటం అనమాట. అటువంటి పదహైదు కోట్లు ఉంటే ఇప్పుడు పద్దెనిమిది కోట్లు, మూడు కోట్లు ఎఫ్డిఆర్ కూడా వేయటం జరిగింది ఈ మూడు సంవత్సరాలు. ఎక్కడ కూడా ఈ యొక్క మఠానికి వచ్చే నిధులు మిస్యూజ్ కాకుండా ప్రతిదీ కూడా అభివృద్ధి పని. ఇవన్నీ కూడా ఈ ముప్పై నలభై పనులు కూడా నేను ఆన్లైన్ టెండర్స్తోనే, మఠం నిధులతో ఆన్లైన్ టెండర్స్తోనే మన శాసనసభ్యుల యొక్క సహకారంతో సీజీఎఫ్ నిధులతో కోటి రూపాయలు రాష్ట్రంలోనే మఠాలకి సీజీఎఫ్ నిధులు ఇవ్వటం అనేది జరగలేదు ఇప్పుడు వరకు. ఒక ఏకైక బ్రహ్మంగారి మఠానికే గౌరవ శాసనసభ్యుల యొక్క కృషి వల్ల కోటి రూపాయలు మంజూరు అవటం జరిగింది. ఇంకో కోటి రూపాయలు కంప్లీట్ ఇస్తే దాన్ని పూర్తిగా కూడా మనం పూర్తి చేసుకోగలం. అదేవిధంగా ఇప్పుడు మన శాసనసభ్యుల యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాడ వీధులు తయా- తయారు చేయాలని చెప్పి, ఇంకా గుడిని ఇంకో స్థాయి తీసుకుని వచ్చి ప్రధా ప్రసాదం స్కీమ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, అది దాంట్లో పెద్ద దేవాలయాలకి ఇస్తారు. అటువంటి స్కీమ్లో మందు కూడా పెట్టాలని మనకున్న ఇంకొక బలమైన శక్తి ఏమిటంటే మన ప్ర- మన సారు సన్నం ఎంపీగా ఉండటం, ఆయనను కూడా ఉపయోగించుకొని ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో దీన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి ప్రధానంగా మనకి కావాల్సిన ప్రధానమైన విషయాలు వచ్చి మఠం ఇన్సైడ్లు లోపల ప్రాంతం అంతా కూడా మంచి షెడ్డుతో, పర్మనెంట్ షెడ్తో భక్తులకి ఇష్టాలు తీసుకోవడానికి ఒక షెడ్డుని ఏర్పాటు చేయాలని, అదే మంచి షాపింగ్ కాంప్లెక్స్ ఎంత ఎడలు చేసిన మంచి షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని, మాడ వీధులంతా సార్ చెప్పినట్టుగా పదే పదే చెప్పినట్టు మాడ వీధులు ఏర్పాటు చేసి మంచి లైటింగు, సెంటర్లో బ్రహ్మంగారి యొక్క విగ్రహం అయితేనేమి, ఎన్టీఆర్ యొక్క విగ్రహం కానీ ఏర్పాటు, అన్ని గ్రామాల్లో ఎన్టీఆర్ విగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ లేదని అది కూడా ఒకటి ఏర్పాటు చేయాలని సార్ సంకల్పం ఉంది. దీంతో పాటుగా టీటీడీ వాళ్ళు కూడా స్థలం ఒక పది సెంట్లు అన్ని మఠాలకి టీటీడీ తిరుమలలో స్థలాలు ఉన్నాయి, మఠాలు కట్టించుకున్నారు, అక్కడ భవ- భవనాలు కట్టించినారు. అటువంటి కూడా పది సెంట్లు మన మఠం, మన బ్రహ్మంగారి మఠాన్ని కూడా ఆ, సార్ ద్వారా అడిగి అక్కడ కూడా మనం దీన్ని చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా కొండ సంగాయ స్వామి దేవస్థానం ఈ గ్రామంలో ఒకటి ఉంది, దాన్ని మఠానికి అనుసంధానం చేసి దాన్ని కూడా అభివృద్ధి చేయాలని, ఇంకా అనేక రకాల సాధ సాధక వాయిస్ అని మీరన్నీ వింటారు. వాటినంతా కూడా మనం సాధించుకొని బ్రహ్మంగారి మఠాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలనేది శా- శాసనసభల యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఇప్పటి వరకు అనేక విషయాల్లో సహకరించడం జరిగింది. నేను ఇంకొక విషయం చెప్తున్నాను. ఇప్పుడు మొన్న మాడ వీధులు మనం ఎడల్పు చేసేటప్పుడు ప్రభుత్వ అధికారులకు తెలుసు, రథోత్సవం జరిగేటప్పుడు ఆ రోజు పోలీసు వాళ్ళు ఎంత బాధపడతారో, ఎంత ఇబ్బంది పడతారో, ప్రజలు కొంతమంది భక్తులు ఎంత బాధపడతారు అనేది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి తెలుసు. ఆ రోడ్డు తక్కువగా ఉండటం వల్ల ఈ రోజు ఒక రోడ్డు పూర్తిగా ఎడల్పు అయిపోయింది. ఆ రోడ్డు ఎడల్పు చేయడంలో నా మీద అనేక రకాల పిటిషన్లు, రకరకాల వేధింపులు, రకరకాల విచారణలు. సార్ ఏం చెప్పారంటే మా కమిషన్ నువ్వు రావద్దయ్యా, మాకు విచారణ ఏం చేయొద్దు నువ్వు అతని మీద అని చెప్పారు. ఒకసారి ఒకనొక దశలో ఆడంతా అభివృద్ధి చె- చెందుతా ఉంది, మీ ఎవరు రాను అవసరం లేదు, అతని మీద ఏం విచారణ చేయొద్దు అని చెప్ప ఎంత బాధగా చెప్తున్నానంటే అనేక రకాల అనేక రాత్రులు నిద్రపోకుండా సమాధులు ధ్వంసం చేసేసాను. కాలజ్ఞానం ఆయన బ్రహ్మంగా యొక్క సమాధిని ధ్వంసం చేసేసాను, ఆ గనులంతా పోయి తీసుకెళ్ళానని రకరకాల వేధింపులతో చేయడం. పూర్తిగా చెప్తున్నాను, గౌరవ శాసనసభల వల్లనే నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఇంకా దీన్ని పూర్తి స్థాయిలో స- ఆయన యొక్క సహకారంతో చేసే ఇక్కడ బయ బయట వెళ్తాం పూర్తి అనుకున్న పనులు. ఆ- అంతకుమించి ఇంకేం లేదు, ఎలాంటి స్వార్థం లేదు. దయచేసి ఏమనుకోవద్దు సార్, నేను కొంత ఆవేశంగా మాట్లాడవచ్చు, ఎందుకంటే అంత వేధింపులు చేశారు సార్ నన్ను సోషల్ మీడియాలో రకరకాలుగా. మీరు కానీ మీ సహకారం గ్రామస్తుల్లో ఒక సహకారం కానీ లేకపోతే సార్ హండ్రెడ్ పర్సెంట్ నేను మా జిల్లాకి తక్షణం ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోయి కనీసం మా డిపార్ట్మెంట్ కనీసం సస్పెండ్ అయినా చేస్తుంటారు సార్ ఈ సాటిస్ఫాక్షన్ కోసం, కొంతమంది సోషల్ సోషల్ మీడియా యొక్క సాటిస్ఫాక్షన్ కోసం. మీరు లేకపోతే నన్ను ఖచ్చితంగా సస్పెండ్ అయినా చేస్తుంటారు. మళ్ళీ ఎంక్వైరీ వాస్తవాలు మళ్ళీ తెలుసుంటుంది, కానీ ఫస్ట్ సస్పెండ్ అంతా చేసి కనీసం సస్పెండ్ అయినా చేస్తుంటాను నన్ను. ఆ స్థాయికి తీసుకెళ్ళారు సార్. నేను నాకు దేవుడు కొంత మీ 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 బోటి వాళ్ళ సహకారం దేవుడు ధైర్యం ఇచ్చినాడు కాబట్టి నేను నిలబడగలిగాను. కానీ లేదా వీళ్ళు చేసే వేధింపులకి ఇప్పుడు మఠాధిపతి విషయంలో కూడా చెప్తే ఒక విషయం మీకు చెప్తాను.
మొదటి నుంచి కూడా సారు మఠాధిపతి ఎంపిక తొందరగా చేయాలి, సీఎం గారి దగ్గర లెటర్ కూడా ఇవ్వడం జరిగింది, దాని డ్రాఫ్టింగ్ కూడా చేసినాం. ప్రతి కేసు మా కేసు డీటెయిల్స్ కూడా ఉంది.
రెండు వేల పదమూడు నుంచి రెండు వేల.